Nellore జిల్లా ఏఎస్పేట తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. పెద్ద అబ్బిపురం గ్రామానికి చెందిన రైతు నాగభూషణ్ పెద్దల ఆస్తిలో భాగంగా 2 ఎకరాల పొలం తనకు వచ్చింది.
2 ఎకరాల పొలంను తన పేరు మీదకు మార్చేందుకు విఆర్ఓ హజరతయ్య 40,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. లంచం ఇచ్చుకోలేని రైతు నాగభూషణం ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. తహసీల్దార్ కార్యాలయంలోని రైతు నుంచి 20,000 రూపాయల లంచం తీసుకుంటూ ఉండగా విఆర్ఓ హజరతయ్యను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వీఆర్ఓపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
ఏం బాబు గారు బాగున్నారా? చేయరండి.
మీరు నాన్న మీరు వెళ్తారా? 165 తీసుకుంటారా?
అదే సార్
తీసుకోండి, ఇస్తారు. మరో అంజరెడ్డి.
గారు.